తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అంటే పేదోళ్ళ గురించి అడిగితే సంపుతా, గలీజు భాష, రండా అంటాడు, ముండ అంటాడు, ముండ కొడుక, గాది కొడుక, బూతులు తిట్టే తిడతాడు. మళ్ళీ ఉంటే నేను తిట్టినా అంటాడు. మళ్ళా మరి కేసీఆర్ తిడితే నేను బూతులు తిట్టాక గట్లగా కేసీఆర్కి నా గురువు ఆయనే, నాకు భాష నేర్పింది ఆయనే, పాపం నా భాష ఆయన గురువు. కానీ బూతులు వస్తారు నా ఊళ్ళకి వెళ్ళి. మా అమ్మ నాన్న మా నాయకులు బూతులు తిట్టమని చెప్పలే నాకు. కేసీఆర్ బూతులు తిడతాడు, కేసీఆర్ బిడ్డ బూతులు తిడతాడు, కేసీఆర్ కొడుకు కూడా బూతులే. ఉద్యోగాలు ఇస్తాను మొన్ననే 50 రేపు నుంచి ఉద్యోగాలు అటే మీకు రాలే, ఉద్యోగాలు రాలే. వాళ్ళ ఇంట్లో మాత్రం ఐదుగురు ఉద్యోగాలు, కొడుకు అయ్యనో ముఖ్యమంత్రి, కొడుకు మంత్రి, బిడ్డ ఎమ్మెల్సీ, అల్లుడు మంత్రి, ఇంకో సడ్డకుడు కొడుకు బియ్యం కొడుకో, ఆయన రాజ్యసభ. ఇంట్లో ఒక్క కుటుంబంలో 5 లక్షలు, మళ్ళా 5 లక్షలు 10 లక్షలు అంటాడు జీతాలు ఆయనకు. ఇలా ఫ్రీ కరెంట్ వస్తుంది, మీకు కరెంట్ వస్తుంది అక్క? మీకు కరెంటు బిల్లు ఎంత పెంచాడు? 100 రూపాయల నుంచి 200 పెంచాడు.